హలో, అందరికీ నమస్తే. మీ ప్రాపర్టీ అడ్వైజర్ రాణా శివకుమార్ ఇన్ మంచిర్యాల. మంచిర్యాల్ కార్పొరేషన్ పరిధిలో మన ముల్కాల దగ్గరలో నేషనల్ హైవే కి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్ తో మీ ముందుకైతే మంచి east and north corner bit అయితే మీ ముందుకైతే ఈ రోజు అయితే తీసుకురావడం జరిగింది. మొత్తం ప్లాట్ విషయానికి వచ్చేస్తే 360 చిల్లర వస్తుంది. 3 గుంటల జాగా ఉంటది. నార్త్ అండ్ ఈస్ట్ ఫేస్ అయితే ఉంటది. నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటది. ఈస్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఈస్ట్ సైడ్ 20 ఫీట్ రోడ్ ఉంటది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ నార్త్ వైపు వెళ్ళే దారి అయితే హైటెక్ హబ్ కు వెళ్ళడం జరుగుతుంది. స్ట్రేట్ వెళ్తే కూడా మన హైజా కాలేజ్ కూడా రావడం జరుగుతుంది. జస్ట్ హైవే కి 100 మీటర్ డిస్టెన్స్ లో ఈ ప్లాట్ అయితే ఉండడం జరుగుతుంది. హౌసెస్ పక్కనే ఈ ప్లాట్లు అయితే ఉంటే చూసుకోవచ్చు. టోటల్ కూడా హౌసెస్ ఉంటే హౌస్ కట్టుకొని సిద్ధంగా ఉంచుకోవచ్చు. ఎవరైతే చాలా పెద్దగా ఇల్లు కట్టుకోవాలని చూస్తున్న కస్టమర్లందరి కోసం అయితే ఈ రోజు అయితే మేము ముందుకైతే మంచి ప్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక నార్త్ సైడ్ నుంచి స్ట్రేట్ చూసుకుంటే అక్కడ న్యూ వెంచర్ కూడా కాబోతుంది. డిటిసిపి లేఅవుట్, గ్రేటర్ కమ్యూనిటీ టోటల్ గా కూడా చూసుకోవచ్చు. రానున్న రోజుల్లో కూడా ఇక్కడ చాలా డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది. 363 గజాలు ఉంటుంది, 3 గుంటలు ఉంటుంది. North and east face plot ఉంటుంది. ఇల్లులో కూడా దగ్గర ఉంటుంది. హైవేకి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి తీసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ జరుగుతుంది. హైవే కూడా అక్కడ దగ్గరలో ఉంటుంది చూడొచ్చు. జస్ట్ హైవేకి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. హైవేకి ఫిఫ్త్ బిట్ ఈ ప్లాట్ అయితే ఉండడం జరుగుతుంది. ఈస్ట్ అండ్ నార్త్ ఉంటుంది. హౌసెస్ కూడా టోటల్ కూడా హౌసెస్ ఉంటాయి. హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దాంతో పాటు ఒరిజినల్ పట్టా, క్లియర్ టైటిల్ భూమి. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఓనర్ అయితే 16,500 అయితే చెప్తున్నారు. సిట్టింగ్ లో కూడా ప్రైస్ తగ్గించగలుగుతారు. రానున్న రోజులో ఇటు నుంచే కాబట్టి IT hub పడుతుంది కాబట్టి ఇట్లకెళ్ళే మార్గం ఉంటుంది కాబట్టి తీసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అంటే బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే స్క్వేర్ యార్డ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నది కాబట్టి మీకు ఎక్కడ ఇల్లు కట్టుకోవడానికి కానీ చిన్న ఫామ్ హౌస్ గుంట భూమి కట్టుకొని మిగతాది కూడా గార్డెన్ వదిలేస్తే కూడా చాలా బ్యూటిఫుల్ గా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎవరైనా కావాల్సిన కస్టమర్ యొక్క మొబైల్ నెంబర్ సంప్రదించాలి. యొక్క మొబైల్ నెంబర్ 8074296007. నా మరిన్ని వీడియో చూడాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.